నమస్తే వెల్కమ్ టు మైత్రి మీడియా తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న మైత్రి మీడియా న్యూస్ కు స్వాగతం ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం మా మైత్రి మీడియా న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి నూతన న్యూస్ అప్డేట్స్ తీసుకొస్తూనే ఉంటాం మీరు ఈవెన్ టైం కూడా మాకోసం టైం లో కూడా మా ఇంటికి రావడం చాలా అఖండలాగా ఉంది సార్ చలని చాలా సుస్మిత సార్త మా నైన్టీన్ లో మ్యారేజ్ అయింది సార్ నాకు ట్వంటీ లో బైక్ యాక్సిడెంట్ లో చనిపోయాయి సార్ మా హస్బెండ్ బైక్ యాక్సిడెంట్ సార్ బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ తగినాయి సార్ బాబు దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్ గా ఉన్నాను సార్ ట్రై ఇయర్స్ ట్రై ఇయర్స్ చదువుతున్నాను సార్ డిఎస్సీ వడింగ్ సార్ చదువుతున్నాను సార్ మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుకునేందుకు చాలా ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వేరు పాలన కూడా నేను పాపటోస్ లో సుఖన్యా సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటా డిపాజిట్ చేస్తాను నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తావు సార్ అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకరేమై పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా పాప నువ్వేం చేస్తావా స్కూల్ పని చేసుకుంటా నువ్వేంటా మీ అక్కయ్యా చేస్తారు కేసా ఏం చేస్తున్నా ఎక్కడ కాలర్స్ ఎంత ఇస్తారు మనం దాని మీద ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదు నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్ గా కదా మళ్ళీ వస్తుంది ఎందుకు కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తా ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలా అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా కంటిన్యూగా అందరూ ఆలోచించారు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు చదివించాడు కష్టపడి చదివించారు చూపించారు ప్రజలు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారా జాబ్ తెచ్చుకోవాలి సార్ కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి జాబ్ రావాలి నువ్వేం చేయాలి నువ్వేం చేయాలి ఇప్పుడు ఏంట మీరు మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే ఏం చేయాలి ఏం లేదు సార్ మాది జీవితంలో ఇట్లనే ఎక్కువ నిలిపోయింది సార్ నాకు ఇక్కడికంత చూసుకొని కష్టపడి ఇలాగనే ఇప్పుడు కూడా అని నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను నాకు కలు సార్ గుడిగా మా పనులు కూడా చేశాయి యాభై సంవత్సరాలు వచ్చేసేసాను యాభై సంవత్సరాలకి అప్పుడు నువ్వు అప్పుడు మిస్లో ఎట్లా నేను కష్టపడ్డాను సార్ నువ్వు కష్టపడ్డానికి సంవత్సరాలు చేస్తుంది సార్ పన్నెండు సంవత్సరాలు వయసు రెండు తరలి చదువుతున్నాను లేదు నేను చదువుతో బిడ్డలు చదువు కోరితో చదివిస్తుంది సార్ నా లాగా కొంచెం ఉండాలి నేను అప్పుడు చదువుకోలేదు సార్

కష్టాలు ఇస్తా ఉండే సార్ ఇంప్రూవ్ అయినాయి కదా కాలేదా రాలేదు సార్ చేసి మనుషులు లేదు నా దగ్గర చేసుకోవాలంటే ఒక సింగల్ పోవాలి ఎవరు పనులు ఎవరు పది మంది మంది ఉండాలి మ్యాచ్ కూడా చేయాలంటే అంత నాకు ఇప్పుడు నాకు లేదు సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది డబ్బులు రారు సార్ నాకు ఎవరు మా కాళ్ళు ఎవరు రారు సార్ నా మనుషులు నాకు సార్ మనసు ఎవరు ఏమి అంటే పన్నులు నీకు ఎందుకు పన్నులు అది కదా మరి నువ్వు ఐదారు మంది నువ్వు పది మంది తయారు చేసుకోవాలి కదా నువ్వు ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

ఆ దేవుడు చూసి ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం మీరు అడాప్షన్ పెట్టినప్పుడే ఉన్నాయి అయితే

ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయో ఐడెంటిఫై చేశారు సార్ అంటే ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్ వీళ్ళందరూ మేజర్ గా అగ్రికల్చర్ పవర్ లేదు తక్కువ మంది మళ్ళీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు మాత్రం కన్స్ట్రక్షన్ వర్క్ ఎస్టీఈ మేజర్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ లేదా అంటే కొంత వరకు కన్స్ట్రక్షన్ వర్క్ పడికి వెళ్ళినా ఏజ్ ట్రాక్టర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఎట్లున్నా సరే ఎవరికి ఓన్ వెహికల్ పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్గా పోతారు డైలీ కూడి ఏడు వందల రూపాయలు ఇస్తారు డ్రైవర్కి అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ అటువంటిది చేయలేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్ లో ఎట్లా చేయగలుగుతావు ఏం ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్ గా వస్తాను కదా ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ నువ్వు టెక్నాలజీ చేసావు అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్ లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఇల్లు నువే శుభ్రంగా చూసుకున్నావా బాగా పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం క్లీన్ గా పెట్టుకున్నావు బాగుంది చదివిద్దాం చదివిస్తారు అమ్మాయికి ఉద్యోగం సార్ అమ్మాయిని ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్ లో పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్ లో పెట్ట అంగన్వాడీ అయినా గురుకులు పడిమా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి మనిటరింగ్ చేసి కొంచెం చదువు ఇచ్చా నువ్వు కలెక్టర్ ఓకే ఓకేనా ఇంకేం లేదు సార్ అమ్మా చదిద్దామా చదివిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా నీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా తెలిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో

ఎంతమందికి ఇస్తున్నాను మంత్లీ ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజు ఎస్టీ కాలంలో అచ్చా ఇప్పుడు వీళ్ళకి అందరికి సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నా అవన్నీ కరెక్ట్ గా పెడుతున్నారా ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్ అది కాదు ఎంత మంది అభినందించారు ఎంత మంది బాగున్నారు ఎంత మంది లేరు అంటే అప్పుడు వాళ్ళు కూడా మార్పు వస్తుంది మీకు అంత జీతాలు అవన్నీ గట్టిగా ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు మళ్ళా భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి అది చెప్పానమ్మా కలెక్టర్తో ఉంటారు సార్ నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తా ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంట నేర్చుకోవడం சார் ஏதா அடிக்க நமஸ்கார நமஸ்காரம் நமஸ்காரம் எல்லாம் ஐஸ் கிரீம் ஐஸ் கிரீம் ஐஸ்ட்

కంగ్రాచులేషన్ తాత సార్ తాతయ్య సైకిల్ తాత సైకిల్ తాత ముఖ్యమంత్రి ఫోటో చూడు నువ్వు గుర్తుంటావు నాకు చెప్పి చెప్పారా ఏ మాత్రం చెప్పండి అది కాక ముందు చూడండి కాకపోతే నమస్కారం